నమస్తే. బాల్క సుమన్ బీఆర్ఎస్ నేత, ఇప్పుడు ఈయన పరారీలో ఉన్నట్టు, అలాగే ఈయన పైన చాలా కేసులు అయ్యాయని అని తెలుస్తుంది. సో ఎందుకు కేసు అయ్యింది అనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, balka suman పైన కేసు అయ్యింది, అలాగే నేపాల్ పారిపోయాడు, లేకపోతే నిన్న మీటింగ్లో కూడా చూసాము నేపాల్లో ఉన్నారన్నారు, ఇక్కడ మీటింగ్ జరిగింది. మరి ఎలా సార్, అంటే ఈయన పైన కేసు ఎందుకు అయ్యిందంటారు?
యా అంటే మధ్యలో అతను ఎస్కేప్ అయినట్టుగా కనబడుతుంది. మనం కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అతను మంచిర్యాలలో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ తీవ్రంగా రెచ్చిపోయాడు. దానికి ముందు జరిగింది ఏంటంటే revanth reddy కేసీఆర్ మీద ఆరోపణలు చేశాడు. ఆరోపణలు చేసి ఇతను ఒక రండా ముఖ్యమంత్రి అనే భాష వాడాడు చాలాసార్లు. సో దాన్ని నిరసిస్తూ balka suman మా ముఖ్యమంత్రిని ఎలా మాట్లాడతావా, మా మాజీ ముఖ్యమంత్రిని, మా నాయకుడిని ఎలా మాట్లాడతావా అని రెచ్చిపోతూ ఇతని మీద తీవ్రంగా, revanth reddy మీద తీవ్రంగా దా దా మాటల దాడి చేశాడు. మేము నిన్ను తొక్కుతాం బిడ్డ, మేము లక్ష మంది వచ్చి నిన్ను తొక్కుతాము, ఇలాగంతా మాట్లాడాడు. ఈ క్రమంలో ఇంకా కార్యకర్తలు బాగా రెచ్చిపోయి అతన్ని ఎంకరేజ్ చేశారు, చప్పట్లు, ఈలలు, గోళ్ళు. దాంతో ఇంకా రెచ్చిపోయి చొప్పు తీసుకొని వచ్చి చొప్పుతో కొట్టాలని ఉంది నిన్ను, కానీ నా సంస్కారం అడ్డొస్తుంది అని మాట్లాడాడు. అంటే చెప్పు చూపించడానికి సంస్కారం అడ్డరాల, కొట్టడానికి వస్తుంది అన్నట్టు మాట్లాడాడు. దాంతో అది అది వైరల్ అయింది ఆ వీడియో. దాంతో కే కాంగ్రెస్ వాళ్ళు మంచిర్యాలలోనే కేసు పెట్టారు. Case two ninety four B and five zero four and five zero six I P C కింద కేసులు నమోదు చేశారు. అప్పటి నుంచి ఎతుకుతున్నారని చెప్తున్నారు. ఆ తర్వాత balka suman నందినగర్లో కేసీఆర్ ఇంటికి వెళ్ళాడు, కేసీఆర్ని కలిశాడని చెప్తున్నారు. దాని తర్వాత తెలంగాణ భవన్కి వచ్చాడు. అక్కడి నుంచి కనిపించలేదు, పోలీసులు ఎతుకుతున్నారని మధ్యప్రదేశ్ మీదుగా యూపీ నుంచి మధ్యప్రదేశ్కి వెళ్ళి అక్కడి నుంచి నేపాల్ వెళ్ళాడని, నేపాల్లో యాక్ బార్ అండ్ రెస్టారెంట్లో కనిపించాడని, ఇలాగ రకరకాలుగా వార్తలు వచ్చాయి. అయితే మరి నిన్నేమో మళ్ళీ ఇక్కడే ప్రత్యక్షమయ్యాడు తెలంగాణ భవన్లో. ఈ లోపల అతనికి మంచిర్యాలలో వాళ్ళ ఇంటికి వెళ్ళి పోలీసులు నోటీసులు కూడా సర్వ్ చేశారు. ఎందుకంటే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా సెవెన్ ఇయర్స్ శిక్ష పడని, సెవెన్ ఇయర్స్ లోపల శిక్ష పడే కేసులు ఎవరి మీద పెట్టినా ముందుగా వాళ్ళకి నోటీసులు సర్వ్ చేయకుండా సర్వ్ చేయాలి, సర్వ్ చేయకుండా అరెస్ట్ చేయొద్దు అని కోర్టు చెప్పింది. అందుకని ఇతన్ని కూడా అరెస్ట్ చేయాలంటే కొంత వెనక ముందు ఆడినట్టుగా కనబడుతుంది. మామూలుగా అయితే అతను అరెస్ట్ చేయాలనే పోలీసులకి ఫస్ట్ ఆదేశాలు వచ్చాయని చెప్తున్నారు కాంగ్రెస్ అధిష్టానం నుంచి. బట్ అతను అది ఆల్రెడీ కవిత వీళ్ళందరూ కూడా ఒక దళిత బిడ్డ మీద అలాగా చేస్తారా మీరు అది ఇదని స్టార్ట్ చేసింది. సో ఎన్నికల ముందు ఇతను దళితుడు కావడం, ఒకప్పుడు విద్యార్థి ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొనడం, ముఖ్యంగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి విద్యార్థి ఉద్యమాన్ని లీడ్ చేసిన నాయకుల్లో ఇతను కూడా ప్రముఖుడు. సో ఇవన్నీ అతని బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి కాబట్టి అతను ఒకవేళ చెప్పు చూపించున్నా కూడా అతను అరెస్ట్ చేస్తే మనకు ప్లస్ మైనస్ అనేది కాంగ్రెస్ పరిశీలించుకున్నప్పుడు మనకు మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే దళిత్, రెండోది విద్యార్థి ఉద్యమ నాయకుడు కాబట్టి ఇబ్బంది అవుతుంది, ఎలక్షన్ల ముందు వద్దులే అని అనుకున్నట్టుంది. అందుకని అట్లనే మరీ సైలెంట్గా ఉంటే కూడా ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు నిరుత్సాహం వస్తుంది కాబట్టి, రెండోది అవతల వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. సో అందుకని నోటీసుల వర్క్ సర్వ్ చేసి సైలెంట్ అయిపోదామని కాంగ్రెస్ అనుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఏ పని చేసినా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీనివల్ల మనకి ఎలక్షన్లలో లాభమా నష్టమా అనేదే క్రైటీరియా ఉంటుంది తప్ప revanth reddy ని అన్నాడా ఇంకొక నాయకుడిని అన్నాడా అనేది క్రైటీరియా కాదు. సో అరెస్ట్ చేస్తే లాభం ఉంటే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తే నష్టం అనుకుంటే అరెస్ట్ చేయరు, ఇంత that. So ఇతని విషయంలో కూడా అదే వాళ్ళు నిర్ణయించుకున్నట్టు తెలిసింది. దాంతో అతను మళ్ళీ రెచ్చిపోయాడు. మళ్ళీ రెచ్చిపోయి ఇతను ఒక దొంగ, ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన దొంగ ఇతను revanth reddy. నిన్న సుప్రీంకోర్టు నోటీసులు కూడా ఇచ్చింది ఇతనికి. సో ఇటువంటి ఒక క్రిమినల్ పరిపాలనలో ఎంతకంటే గొప్పగా ఏముంటుంది అని అతను రెచ్చిపోతున్నాడు. అయితే దీనికి ఇంకొక కోణం కూడా ఉందని చెప్తున్నారు. అదేంటంటే balka suman బీఆర్ఎస్ నుంచి ఎంపీగా కంటెస్ట్ చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే చెన్నూరు నుంచి అతను ఓడిపోయాడు ఎమ్మెల్యేగా. సో ఇప్పుడు మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేద్దామని ట్రై చేస్తున్నాడు. అందుకని వాళ్ళ దృష్టిలో పడాలా అధినాయకత్వం దృష్టిలో అంటే అగ్రెసివ్గా revanth reddy మీద మాట్లాడే వాళ్ళు బీఆర్ఎస్లో కరువు అయ్యారు. ఓన్లీ కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళు ముగ్గురే మాట్లాడుతున్నారు, మిగతా నాయకులు ఎవరు కూడా అగ్రెసివ్గా వెళ్ళట్లేదు revanth reddy మీద. సో అందుకని revanth reddy మీద కానీ అగ్రెసివ్గా వెళ్తే మనకి గుర్తింపు వస్తుంది, ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అని balka suman రెచ్చిపోయాడని చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది రెచ్చిపోయి దీనికే, ప్రత్యర్థుల మీద ఎందుకు రెచ్చిపోతుంటారంటే వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ప్రజల తరపున పోరాడడం కానీ ప్రజల సమస్యల మీద పోరాడి ప్రజల్లో నుంచి గుర్తింపు తెచ్చుకున్న నాయకులుగా ఎదిగే పరిస్థితి వాళ్ళకు ఉండదు. అందుకని ఇది షార్ట్ కట్ మెథడు. ఎందుకు దీనికి నోరు తప్ప ఇంకేం పెట్టుబడి లేదు కదా, నోటు మాట్లాడేస్తే అది వైరల్ అయిపోతుంది, ప్రత్యర్థులు వీళ్ళ మీదకి దాడికి వస్తారు, ఇతను పాపులర్ అయిపోతాడు. ఈ మెథడ్ చాలామంది ఇవాళ రై రాజకీయ నాయకులు అన్ని పార్టీల్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్లో కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, ఇటుపక్క ఇటు తీసుకుంటే అయ్యన్న పాత్రుడు, బుద్ధా వెంకన్న, ఇలాంటి వాళ్ళు చాలామంది రెండు పార్టీల్లో, పట్టాభి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా బుద్ధా వెంకన్న అదే చెప్తున్నాడు, నాకు టికెట్ వెస్ట్లో ఆయన విజయవాడ వెస్ట్ నుంచి ట్రై చేస్తున్నాడు, టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు, అక్కడ ఆల్రెడీ తెలుగుదేశంలోనూ కాంపిటీషన్ ఉంది, ఇటు జనసేన కూడా అక్కడ కేటాయించే పరిస్థితి కనబడుతుంది. అక్కడ జలీల్ జలీల్ ఖాన్ ఉన్నారు కదా, గతంలో ఫిజిక్స్, బీకామ్ ఫిజిక్స్, సో ఆయన ట్రై చేస్తున్నారు. సో ఆ క్రమంలో అతను కూడా ఇప్పుడు ఇదే మాట్లాడుతున్నాడు, నేను వైసీపీని ఎండగట్టాను ఇన్ని రోజులు, వైసీపీ మీద పోరాటం చేశాను, నాకు టికెట్ ఇవ్వకపోతే ఎట్లాగా అని బుద్ధా వెంకన్న అంటున్నాడు. అంటే అతను ఇంకా నేను ప్రజలకి ఏం చేశానో అవి కాకుండా ప్రత్యర్థుల్ని ఇలాగా నేను దూషించాను, ఇలాగంతా వాళ్ళని చేయగలిగాను కాబట్టి నాకు టికెట్ ఉండే, అదే పెద్ద అర్హతలాగా అయిపోయిందనమాట ఇవాళ. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేయడం చాలా డిఫికల్టు, అది సుదీర్ఘకాలం వర్క్ చేయాలి, ప్రజల నుంచి మంచి పేరు తెచ్చుకోవాలనేది వెరీ డిఫికల్ట్ థింగ్. ఇది ఈజీ కదా. అందుకని ఇప్పుడు రోజా ఉంది, రోజా ఆమె పర్యాటక శాఖకి ఏం చేసిందనేది ఆమె చెప్పుకునే పరిస్థితిలో లేదు. మనకి ఎప్పుడు కూడా ఆమె పర్యాటక శాఖ మంత్రి అనే ఫీలింగ్ ఎవరికి రాలేదు. దాని బదులుగా ఆమె రోజా అంటేనే మనకు గుర్తొచ్చేది అగ్రెసివ్గా తెలుగుదేశం మీద పడి నోరు వేసుకుంటుంది అన్నది తప్ప వేరే ఏమీ గుర్తు లేదు రోజా మీద. సో ఇటువంటి ఒక ఇమేజ్ని వాళ్ళు తెచ్చుకోవడం ద్వారా ఇప్పుడు జగన్ కూడా ఆమెకు టికెట్ ఇవ్వకపోతే భయం ఉంటుంది, మళ్ళీ ఈమె ఎక్కడ మన మీద కూడా ఇదే నోరు వేసుకొని పడుతుందో అని. అందుకని నగిరిలో ఒకవేళ ఓడిపోతుందని తెలిసినా ఇంకొక చోటన ఆయన ఇవ్వడానికే ట్రై చేస్తాడు. సో ఇది ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు దీన్ని ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్గా ప్రాక్టీస్ చేసి ప్రత్యర్థుల మీద విరుచుకుపడడం అనేది కనబడుతుంది. ఆ క్రమంలోనే ఇతను బాల్క సుమన్ కూడా మాట్లాడినట్టుగా అర్థమవుతుంది. అయితే బాల్క సుమన్ మాటల్లో ఒక ఆస్పెక్ట్ని మనం గుర్తించాలి. అదేంటంటే నేను మాట్లాడుతున్న revanth reddy మరి సీఎం ఎక్స్ సీఎం అని మాట్లాడాడు, అతని మీద కేసులు పెట్టరా అని అడుగుతున్నాడు. అది కూడా వ్యాలిడ్ పాయింటే. ఎందుకంటే నేను ఒకడే కాదు అంటే అదేదో సామెత ఉంది మన ఉపేంద్ర సినిమాలో, ఫస్ట్ సినిమా ఉంటుంది అతనిది ఓం అని, అందులో పాపులర్ డైలాగ్ అంటే నేను వెదవ నువ్వు వెదవ అంటాడు అతను. సో నువ్వు నన్ను వెదవనే హక్కు నీకు లేదు, ఎందుకంటే నువ్వు కూడా వెదవని. కాబట్టి అదే ఇప్పుడు రాజకీయాలకు కూడా వచ్చేసింది అనమాట. సో ఆ ఉపేంద్రదే ఇక్కడ మన పూరి జగన్నాథ్ సినిమాలోకి తీసుకొచ్చింది అక్కడి నుంచి అనమాట. ఉపేంద్ర దీన్ని బలంగా అన్ని సినిమాల్లో ఉంటుంది అనమాట. అతను అతను ఎప్పుడు నేను గొప్పోడని చెప్పుకో, నేను ఎదవా అని చెప్పుకుంటాడు, కానీ నువ్వు కూడా ఎదవా అని చెప్తుంటాడు అనమాట. సో ఇది రాజకీయాల్లో కూడా వచ్చేసింది. సో నేను మంచోడు అనేది వీళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు, నువ్వు ఎదవని ఇతను అనడం, అతను నువ్వు ఎదవని ఇతను అతను అనడం, సో ఇద్దరు ఎదవలైనా మనం అనుకొని మనం ఎదవలు అవడం అనేది జరుగుతుంది ఇక్కడ. ఈ ఇటువంటి ఒక రాజకీయ వాతావరణం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బలంగా ఉంది. ఇంతకుముందు ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు రివర్స్లో ఇట్లాగే revanth reddy కూడా ఇంతకంటే ఘోరంగానే మాట్లాడేవాడు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయినా కూడా అలా మాట్లాడడం నిజానికి ఆయన కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ రెండింటికి సంబంధం లేని ఒక ప్రజా సమూహం కూడా గమనిస్తుంటుంది. సో వీళ్ళు ఏమనుకుంటారంటే గట్టిగా మనం అవతలని నోరెత్తనీయకుండా చేసేసామని అనుకుంటారు. వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళని హీరోలుగా అనుకోవచ్చు. కానీ సమూహం, ప్రజా సమూహం బయట ఈ రెండు వర్గాలు కాని వాళ్ళు బయట ఉంటారు కదా, వీళ్ళు కూడా గమనిస్తుంటారు. సో అది ఎప్పటికైనా ఒక ముద్ర ఇమేజ్ పడడం మంచిది కాదు. రేవంత్ రెడ్డికి ఏంటంటే దూకుడు అనే అంబ్రెల్లా టర్మ్లో ఇవన్నీ కలిసిపోయినాయి, revanth reddy దూకుడు అని. సో ఆ దూకుడు ప్రజా సమస్యల మీద ఆయన పనిచేయలేదని, చాలా పనిచేశారు ఖచ్చితంగా. అయితే దాంతోపాటు బీఆర్ఎస్ నాయకుల మీద నోరేసుకోవడం అనేది, సీఎం అయినా కూడా అలా మాట్లాడడం అనేది ఆయన ఆలోచించుకోవాలి. దానికి ఆయన చెప్పేది ఏంటంటే కేసీఆర్ ఎంతకంటే ఎక్కువ మాట్లాడాడు కదా, అంటే అదే చెప్తున్నా కదా, అతని నాకంటే పెద్ద వేదం అన్నట్టుగా అతను మాట్లాడుతున్నాడు. సో ఇది మారుతుందా లేదనేది చూడాలి మనం.
Okay sir, thank you.